శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం పదకొండు. అవధూత వైద్యం. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రం చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి దివ్యలీలలు గురుచరిత్ర, సాయి చరిత్ర వంటి మహనీయుల చరిత్రల్లో చూస్తాము. దత్తాత్రేయ పరంపరలోని అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగము కుదర్చడం అనేది ఒక దివ్యలీల. వారి మాట యందు విశ్వాసం గల వారికది అమృతతుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైన శ్రీ స్వామివారు ఇట్టి విషతుల్యమైన పదార్థములతో రోగ నివారణ చేయడం ఎందరికో అనుభవం. వేలూరు రామానాయుడికి క్షయవ్యాధి. నెల్లూరు డాక్టర్ల వల్ల నయం కాలేదు. మద్రాసు వెళ్ళి చూపించాలని తలచి శ్రీ స్వామివారి ఆశీస్సుల కొరకు వచ్చాడు. శ్రీ స్వామివారు, అయ్యా, నీ ఊపిరితిత్తుల్లో చిన్ చిండబ్బు వెడల్పున మచ్చలున్నాయి, అవేమీ చేయవు, నీవు మద్రాసు పోబడలేదు, బొంతజముడు పాలు త్రాగు పోతుందని సెలవిచ్చారు. ఈ విషయం ఇంట్లో చెబితే అందరూ నవ్వి, అట్లా చేస్తావేమో, కళ్ళు పోతాయి, పొట్ట పొక్కి చస్తావు అని అన్నారు. డాక్టర్ల చేతిలో పడి ఆపరేషన్ చేయించుకున్నా గానీ ఎక్కువ కాలం బ్రతికేది లేదు. శ్రీ స్వామివారి మాట కాదని చచ్చే కంటే శ్రీ స్వామివారు చెప్పినట్లు చేసి చావటం మంచిది అని తలచి అతడు శ్రీ స్వామివారి సన్నిధికి వచ్చి నిజంగానే బొంతజముడు పాలు త్రాగాడు. అటు తర్వాత ఏ మందు లేకుండానే అతని జబ్బు నయమై ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు. శ్రీ స్వామివారు వెంకట్రెడ్డిపల్లెలో విడిది చేసి ఉన్నారు. బద్వేలు బాపనపల్లి కాపురస్తుడొకడు తీవ్రమైన చలిజ్వరంతో బాధపడుతున్నాడు. ఆనాడు ఆ ప్రాంతంలో వైద్యం చేసే నాటు వైద్యుల వల్ల నయం కాలేదు. అతడు శ్రీ స్వామివారిని శరణు వేడాడు. శ్రీ స్వామివారు ఆయనకు దోసెడు పచ్చి వేరుశనక్కాయ పప్పులు పెట్టి తినమన్నారు. అతడు భయంతో అనుమానిస్తుంటే, అయ్యా, నీ జబ్బంతా పోతుంది, తినాలయ్యో అన్నారు. అతడవి తిన్నాక ఒక ముంతడు పుల్ల నీళ్ళిచ్చి తాగమన్నారు. అతడు భయపడుతూనే తాగాడు. ప్రక్కనున్న నదిలోని తడి ఇసుకలో నాలుగడుగుల లోతు గుంట తీసి ఆ గుంటలో అతన్ని కూర్చోబెట్టి మెడ వరకు ఇసుకతో పూడ్చి అరగంట తర్వాత తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. ఇంత తీవ్రమైన చలి జ్వరంతో అతన్ని ఇసుకలో పూడ్చితే చావడం ఖాయమని అందరూ వెనుకాడారు. కానీ శ్రీ స్వామివారు పదే పదే గట్టిగా చెప్పి అతన్ని అలాగే ఇసుకలో పూడ్పించారు. గుంటలో నుండి బయటకు తీసిన దగ్గర నుండి అతనికి ఆ వ్యాధి అంతు లేకుండా పోయి మామూలు భోజనం చేశాడు. శ్రీ స్వామివారు చేసిన ఈ విచిత్రమైన లీల వంటివెన్నో శ్రీ గురు చరిత్రలోను, శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలోను, శ్రీ అక్కలకోట స్వామి చరిత్రలోనూ చూడవచ్చు. అవధూతలందరికీ మూలపురుషుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క లీలల్లో ఇది ప్రధానమైనది. శ్రీ స్వామివారి దివ్యమహిమను గూర్చి ముదిగేడు గ్రామస్తులు విని ఉన్నారు. ఆ గ్రామస్తుల ప్రార్థనను మన్నించి శ్రీ స్వామివారు మొదటిసారిగా ముదిగేడు గ్రామం వేంచేశారు. ఆ గ్రామంలో చాకలి రోసయ్య బుగ్గలూటి కురు కురుపుతో చాలా కాలంగా బాధపడుతున్నాడు. అవతల నుండి ఇవతల వరకు పూర్తిగా రంధ్రం పడింది. ఎప్పుడూ చీము కారుతూ దుర్వాసన వచ్చేది. ద్రవాహారం తప్ప ఎలాంటి ఆహారమూ తినలేడు.
ఆ రంధ్రానికి పెట్టిన దూది తీస్తే బుళబళా చీము కారేది. ఏ డాక్టర్లు నాటు వైద్యులు మాన్పలేకపోయారు. అతని దయనీయమైన స్థితిని గూర్చి విన్న శ్రీ స్వామివారు తన కాలి ఎడమ బొటనవేలితో భూమిలోని మట్టిని కాస్త లేపి దాన్ని గుడ్డలో మూటకట్టి ఇచ్చి, ఆ మట్టి నూరి రంధ్రానికి పెట్టి కట్టు, మణికట్టులావు చేతెడు చేతెడు పొడవు ఉండే మూడు చిటికేసిరి కొమ్మలు తెచ్చి వాముల దొడ్డి కంపబడిగా నాటి నీళ్లు పొయ్యయ్యా, నీ కురుపు మానుతుంది అని సెలవిచ్చారు. వారం రోజుల్లోపు ఆ కొమ్మలు చిగుర్చేసరికి ఆ కురుపు పూర్తిగా మానిపోయింది. ఆ దివ్యలీల ముదిగేడు గ్రామస్తుల హృదయాలలో నిద్రాణంగా ఉన్న భక్తి శ్రద్ధలను ఉజ్వలంగా జాగృతం చేసింది. అనేక మంది భజనలతోనూ ఆతిథ్యాలతోనూ శ్రీ స్వామివారిని శ్రద్ధగా సేవించారు. కొల్లా జయరామరాజు చెలిది వ్యాధితోనూ చలిజ్వరంతోనూ బాధపడుతున్నాడు. ఈ విషయం శ్రీ స్వామివారికి విన్నవించుకోగా శ్రీవా శ్రీవారు అతని చేత ఒక్క సేరు పచ్చి వేరుశనక్కాయలు బలవంతంగా తినిపించి మజ్జిగ త్రాగించి ఏట్లో మునిగి రమ్మని ఆజ్ఞాపించారు. అతడు అలానే చేశాడు. తన చెలిది వ్యాధి చలిజ్వరము పూర్తిగా పోవడంతో అతనికి శ్రీ స్వామివారిపై మరింత భక్తి శ్రద్ధలు వృద్ధి చెందాయి. టైఫాయిడ్ వచ్చిన ఒక భక్తుని చేత సాయి పాలలో ఉడకబెట్టిన పిస్తాపప్పు తినిపించి, విరేచనాలతో బాధపడుతున్న మరో భక్తుని చేత వేరుశనగపప్పు తినిపించి నీరు త్రావించి వారి రోగాలను మాన్పడానికి పై లీల పోలి ఉంది. నిషిద్ధమైన ఆహారంతో రోగాలను తగ్గించడం అవధూతలందరకు మూలపురుషుడైన దత్తాత్రేయ స్వామి యొక్క లీల. అందుకే అవధూతలందరూ దత్తాత్రేయ స్వామి యొక్క రూపాలని శ్రీదత్త భాగవతం చెబుతుంది. ఒకప్పుడు ఐదు సంవత్సరాల వయసు గల బిడ్డకు పొట్టలోపల గడ్డలేచి విపరీతంగా ఉబ్బి ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. ఆ బిడ్డను వారు శ్రీ స్వామి చెంతకు తీసుకువచ్చారు. ఆ పాపను శ్రీ స్వామివారు తమ చేతులపై బోర్లా పడుకోబెట్టుకుని దిగుడు బావిలోని నీటి యొద్దకు తీసుకుపోయారు. ఆ బిడ్డను బావిలోని నీటి నుండి ఒక మీటర్ ఎత్తునకు పైకెత్తి నీటి మీద బోర్లా పండేశారు. వెంటనే బిడ్డను గట్టుకు తెచ్చి పొట్ట మీద కాలేసి మృదువుగా నొక్కారు. ఆ బిడ్డ పొట్టలోని చీము నెత్తురు నోటి గుండా ఆసనం గుండా వెళ్ళిపోయింది. ఏ మందులు లేకుండానే ఆ బిడ్డ కొద్ది రోజుల్లో ఆరోగ్యవంతురాలైంది. శ్రీ స్వామివారు తాటిపర్తిలో ఉండగా పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఒక పిచ్చి పట్టిన యువకుని త్రాళ్లతో బంధించి శ్రీ స్వామివారి వద్దకు తీసుకువచ్చారు. అతనికి గుండం నుండి వచ్చే పొగ పట్టమని ఆజ్ఞాపించారు. నలుగురు మనుషులు బలవంతంగా పట్టుకుని ఒకటిన్నర గంటల సేపు గుండంలోని పొగ పట్టారు. తెల్లవారింది మొదలు క్రమేణా తగ్గి ఒక వారం రోజుల్లో పూర్తి స్వస్థత చేకూరింది. ఒకప్పుడు శ్రీ స్వామివారు వేలూరు రామానాయుణ్ణి పదిహేను రోజుల పాటు తిరువళ్ళూరు మొదలగు ప్రదేశములకు తీర్థయాత్రలకు వెళ్ళి రమ్మన్నారు. నాయుడు అలాగే పోతూ ఉంటే శ్రీ స్వామివారు అతన్ని పిలిచి రెండు వస్తువులు చెప్పి, ఇవి కొని మీ మొలత్రాడులో కట్టుకో, నీకు కనిపించిన జబ్బులు నీవు పొమ్మంటే పోతాయి అని అభయమిచ్చారు. వారు అలాగే చేశారు. రైలు పెట్టెలో చలిజ్వరంతో వణికిపోతున్న బిచ్చగత్తెను చూచి నాయుడు గారు ఆ జ్వరాన్ని పొమ్మని చెప్పిన మరుక్షణమే ఆమె స్వస్థురాలవ్వడం ఆయన్నెంతో ఆశ్చర్యపరిచేయింది. ఇదే విధంగా అనేక చోట్ల అనేక మందికి మాట మాత్రం చేత జబ్బులు పోగొట్టి శ్రీ స్వామివారు చెప్పిన గడువు ప్రకారం ఇల్లు చేరి శ్రీ స్వామివారిని దర్శించాడు. శ్రీ స్వామివారిని దర్శించిన అరగంటకు ఒకరు తమ ఎద్దుకు జబ్బు చేసి చావు బ్రతుకుల్లో ఉంటే వచ్చారు. వెంటనే రామానాయుడు ఆ ఎద్దును సమీపించి పో జబ్బా అని పూర్వం వల్లనే ఆజ్ఞాపించాడు. కానీ ఆ ఎద్దు చనిపోయింది. ఇన్ని జబ్బులు నయం చేసిన తన శక్తి ఇప్పుడు ఎందుకు ఇలా వ్యర్థమైందో అతనికి అర్థం కాలేదు. వెంటనే శ్రీ స్వామివారిని దర్శించి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు శ్రీ స్వామివారు ఇక ఆ వస్తువులు నీ మాటకు పనిచేయవు అని అన్నారు. యాత్ర నుండి తిరిగి వచ్చి శ్రీ స్వామివారిని దర్శించిన వెంటనే వారికి ప్రసాదించబడిన దివ్యశక్తి అంతరించిందన్నమాట. అందరి జబ్బులు తగ్గించింది శ్రీ స్వామివారి మాటేనని, ఆ వస్తువులు కాదని మనం గుర్తించాలి. ఒకరోజు స్వామివారు తన సేవకునకు మంత్రించే గుడ్డనిచ్చి ఇక మీదట బాధలకు గురి అయిన వారికి మంత్రించమన్నారు. పదమూడు మందికి తేలుకుట్టిన వారికి గుడ్డతో మంత్రించాడు. వరుసగా అందరికీ మంత్రించిన వెంటనే తగ్గిపోయింది. ఆ తర్వాత మంత్రించిన వారికి క్రమంగా కొంత బాధ అనుభవించాక గానీ పోలేదు. ఏమి స్వామి, మొదట తగ్గినట్లు ఇప్పుడు తగ్గటం లేదు అని అడిగితే, అయ్యా, లక్ష పాపాలకొకసారి తేలు కుడుతుంది. ఆ పాపఫలం కొంతైనా అనుభవించకుండా వెంటనే తగ్గిస్తే పైవాళ్లు నీవు లేని సమయంలో మరలా కుట్టిస్తారు. అప్పుడు పూర్తిగా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే కొద్దిగా అనుభవిస్తే సరిపోతుంది కదా అని అన్నారు శ్రీ స్వామివారు. కర్మఫలం ఎలా పనిచేస్తుందో, సద్గురువు ఎలా ఆ బాధ నుండి విముక్తులను చేస్తారో చూడండి. శ్రీ స్వామివారు శరీరంతో ఉన్నప్పటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు మల్లిక వెంకయ్య నిరంతరం శ్రీ స్వామివారి గుండానికి బొంతజెముడు చెట్లు కొట్టి తోలుతున్నాడు. బొంతపాలు మన శరీరంపై పడితే అంతవరకు బొబ్బలు లేచి పుండు పుడుతుంది. పశువులు బొంతజెముడు చెట్లకు రాసుకుంటే వాటి శరీరానికి పాలు తగిలిన చోట చెక్కు లేచి పుండు పడుతుంది. అలాంటిది వెంకయ్య ఆ చెట్లు కొట్టేటప్పుడు కానీ వాటిని బండిలోకి మోసేటప్పుడు కానీ బొంతజెముడు పాలు ఆయన ఒళ్ళంతా పడతాయి. కానీ ఎక్కడా ఏ మాత్రమూ పొక్కదు. ఎన్నో మార్లు ఆ పాలు వెంకయ్య కళ్ళల్లో పడుతుంటాయి. కళ్ళు ఎర్రబడి వాస్తాయి. పెన్సిలిన్ కంటి మందు వేస్తే రెండవ రోజుకు కన్ను మామూలుగా అయ్యింది. కానీ బొంతపాలు కంటిలో పడితే కళ్ళు పోతాయని ప్రతీతి. ఒకప్పుడు శ్రీ స్వామివారు రావూరు తాలూకా ముదిగేడు గ్రామంలో విడిది చేసి ఉన్నారు. ఒకరోజు తీవ్రమైన తెల్లబట్ట వ్యాధితో బాధపడుతున్న ఒక ఆమెను శ్రీ స్వామివారి చెంతకు తీసుకువచ్చారు. ఆ రోజుల్లో వీలైన వైద్యాలన్నీ చేయించి విఫలమై వచ్చారు. రెండు మూడు రోజులు శ్రీ స్వామివారి చెంత వేచి ఉన్న వారేమీ చెప్పలేదు. మూడవ నాటి రాత్రి అందరూ నిద్రపోయేటప్పుడు శ్రీ స్వామివారి సన్నిధిలో మరణించడం మేలని తలచి ఆమె శ్రీ స్వామివారి అగ్నిగుండంలో దూకింది. ఆమెకి ఏమాత్రం ఒళ్ళు గాని గుడ్డలు గాని కాల్లేదు. ఆనాటితో ఆమె జబ్బు శాశ్వతంగా నివారణ అయింది. పాలకొల్లు సుబ్బమ్మ గారికి థైరాయిడ్ క్యాన్సర్ వల్ల రాయవేలూరులో ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్ అంటే చాలా భయపడి సుబ్బమ్మ శ్రీ స్వామివారిని అనన్యంగా స్మరించింది.
ఆపరేషన్ అయినంత వరకు శ్రీ స్వామివారు ఆమె పక్కన కూర్చొని ఉన్నట్లు స్పష్టంగా ఆమెకు ఒక దర్శనం ప్రసాదించారు. శ్రీ స్వామివారు ఉన్నారన్న ధైర్యంతో ఆపరేషన్ చేయించుకున్నది. శ్రీ స్వామివారి కృప వలన ఆమె ఆరోగ్యం చక్కబడి ఆ తర్వాత పదమూడు సంవత్సరములు జీవించింది. నాగుల వెల్లటూరు నివాసి కూచి పట్టాభిరామయ్య చిన్ననాడు ఐదు సంవత్సరముల వయసు వరకు చలి జ్వరము, బేదులతో బాధపడేవాడు. వీరి తల్లిదండ్రులు చెయ్యని వైద్యం గాని మంత్రతంత్రాలు గానీ లేవు. ఇక బిడ్డ బ్రతకడనే నిశ్చయానికి వచ్చి చివరి ఆశగా బద్వేలు తిప్ప మీద ఉన్న శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకుపోయారు. అబ్బో, ఆయనకేమయ్యా, మిద్దె మీద మిద్దె కడతాడు, బాగుంటాళ్లే అంటూ పచ్చివేరుశనగ గింజలు తినిపించి గుడ్డతో మంత్రించారు. అంతే, ఆనాటి నుండి పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. శ్రీ స్వామివారి మాటపై పట్టాభిరామయ్యకెంత విశ్వాసమో ఈ క్రింది సన్నివేశం నిరూపిస్తుంది. వారు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో స్వామివారిని అడగకుండానే మిద్దె ఇల్లు కట్టనారంభించారు. గోడలు పూర్తయి ఎనిమిది నెలలు గడిచినా పరిస్థితులు కలిసిరాక స్లాబు పోయలేకపోయాడు. చివరకు తన పొరపాటు గ్రహించి శ్రీ స్వామివారికి మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ స్వామివారు, అయ్యా, అది పీనుగుల మట్టు, ఆ స్థలం వదిలి నాలుగు మూరలు దక్షిణం పడమర జరిగి కట్టుకో, అంతా బాగుంటుందని సెలవిచ్చారు. పదివేల రూపాయలు ఖర్చు చేసి కట్టిన గోడలను తీసేసి శ్రీ స్వామివారు చెప్పిన విధంగా నిర్మించన ఆరంభిస్తే త్వరగా పని పూర్తయింది. పిల్లా పాప కులాసాగా ఉన్నారు. నూతేటి శ్రీరామయ్య గారి నిమ్మ చెట్లు ఎన్నాళ్లకు కాపుకు రాలేదు. శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. చెరువు దగ్గర వాగులో నీళ్లు తెచ్చి ఆ నీళ్లు క్రింద పడకుండా ప్రతి చెట్టు పైన ఒక ఉగ్గిన్నెడు పోయండి, చెట్లు బాగా కాపు కాస్తాయి అని శ్రీ స్వామివారు సెలవిచ్చారు. వారు అదే విధంగా చేశారు. కొన్ని నీళ్లు మిగిలితే వాటిని బావిలో పోశారు. పై చెట్లేగాక ఆ బావి నీరు పారిన చెట్లన్నీ ఒకే తూరి కాపుకొచ్చాయి. పసుపులేటి లక్ష్మమ్మకు పుట్టిన బిడ్డలందరూ చనిపోయారు. అప్పుడప్పుడు శ్రీ స్వామివారిని దర్శించేది. ఎప్పుడు వెళ్ళినా కొన్నాళ్లు తన దగ్గర ఉండమని కోట్లు లాభం వస్తుందని చెప్పేవారు. ఒకరోజు శ్రీ స్వామివారు ఆమెను ఒక నెల రెండు రో ఒక నెల రెండు రోజులు భజన చేసుకుంటే దేవుని లెక్కలోకి వస్తావని స్వప్నంలో చెప్పారు. ఆమె అదే విధంగా శ్రీ స్వామివారి చెంత చేరి భజన చేస్తుంది. శ్రీ స్వామివారు చెప్పిన వాయిదా దాటిపోయినా శ్రీ స్వామివారు ఆమెకు సెలవివ్వలేదు. మంచాన ఉన్న తన తల్లిని సేవించాలని శ్రీ స్వామివారికి ఆమె విన్నవిస్తే ఎవరికైనా అర్ధ రూపాయి ఇచ్చి సేవ చేయించమను, నీకిచ్చట లక్షల లాభం వస్తుందన్నారు. ఆమె అన్న వస్తే కూడా అదే విషయం చెప్పి పంపారు. వాళ్ళ అన్న వెళ్ళాక ఈమె మరలా శ్రీ స్వామి సేవకుల చేత చెప్పించింది. అందుకు శ్రీ స్వామివారు ఆమె కాళ్ల కురుపులు లేచి ఆడ పడుందని వాళ్లకు చెప్పి పంపు అన్నారు. నిజానికి ఆమెకు అలాంటి కురుపులే లేవు. కానీ చిత్రంగా తెల్లవారేసరికి చీలమండపై నిమ్మకాయంత కురుపులు తయారైనవి. ఆ సంగతి శ్రీ స్వామివారికి చెబితే, చూడవయ్యా, భజన చేసుకుంటూ ఈడ పడుండమంటే దుర్బుద్ధి మాటలు మాట్లాడుతుంది అన్నారు. ఇంటికి వెళ్ళాలనుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని ఆమె పశ్చాత్తాపపడింది. ఆ సాయంకాలం శ్రీ స్వామివారు ఆమెను ప్రేమగా పలకరిస్తూ, ఏమమ్మా కురుపులు లేచాయా, పోతాయిలే అని ఆమె కురుపులను తన అమృతహస్తములతో స్పృశించారు. రెండవ రోజుకు ఏ మందులు లేకుండానే కురుపులు మాయమయ్యాయి. అది మొదలు ఆమె అనేక పర్యాయములు శ్రీ స్వామివారిని దర్శించి సేవిస్తుంది. తలుపూరు కరణం జీవి రమణయ్య గారు ఇలా వ్రాస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా కడుపు నొప్పితో బాధపడుతూ ఎందరో డాక్టర్లకు, నాటు వైద్యులకు చూపాను. వారి మందులేవీ ఉపకరించలేదు. ఒకరోజు ఏదో విషయమై శ్రీ స్వామివారిని ప్రశ్న అడగాలని అరటిపండ్లు, తాంబూలం, దక్షిణ తీసుకొని వెళ్ళాను. శ్రీ స్వామివారు ఎంత బ్రతిమాలినా అరటిపండ్లు స్వీకరించక వాటిని అగ్నిగుండంలో వేయించారు. చిత్రంగా నేను ప్రశ్న అడిగే బదులు నా కడుపు నొప్పి విషయం విన్నవించాను. ఊరికి ఉత్తరంగా నుండు ఒకరింట్లో రాత్రి జాము పొద్దుపోయాక భోజనానికి వస్తానని ముందుగా చెప్పకుండా వెళ్ళి భోంచెయ్యి, నీ కడుపు నొప్పి పోతుంది అన్నారు. అది అవధూతల వైద్య విధానమని, వారి అమృతవాక్కు ప్రభావం వల్ల వ్యాధులు నయమవుతాయని తెలియని నేను ఏదో చెప్పాడులే అని అశ్రద్ధ చేశాను. నా కడుపు నొప్పి నన్ను వదల్లేదు. సరికదా శ్రీ స్వామివారి మాట మాత్రం ఎలా వ్యర్థం కానిస్తారు? ఒకరోజు ఇంట్లో ఎవ్వరూ లేక రాత్రి తొమ్మిదిన్నర గంటలకు బొగ్గులు పొయ్యి అంటిస్తున్నాను. అప్పుడు మా గ్రామాన ఉత్తరంగా ఉన్న పూజారి మా ఇంటికి వచ్చి నేను వంట చేస్తుండటం చూసి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టాడు. అక్కడ తినినది పచ్చడి మజ్జిగన్నం మాత్రమే. కానీ ఆనాటి నుండి నా కడుపు నొప్పి అదృశ్యమై ఏమి తిన్నా జీర్ణం చేసుకొనగలుగుతూ ఆరోగ్యంగా ఉన్నాను. వారి దివ్యవాక్కు, వారి అనుగ్రహ బలాన్ని నేనేమని కొనియాడగలను? శ్రీ వెంకయ్య స్వామి మహారాజు కీ జై. ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత లీల అధ్యాయం పన్నెండు. సజ్జన వందిత. జ్ఞానిని జ్ఞానే గుర్తించగలడని రమణ మహర్షి వాక్యం. వజ్రము యొక్క విలువ సిసలైన వజ్రాల వర్తకునికే ఎరుకగాని పుచ్చు వంకాయలు అమ్ముకునే వారికి ఎలా తెలుస్తుంది? శ్రీ స్వామివారు చాలా బాగా ప్రశ్నలు చెబుతాడని లోకులు అనుకునే రోజుల్లో ఋషికేశ్ నుండి శ్రీ చిదానంద స్వామి గారు, శ్రీ దేవానంద స్వామి గారు వచ్చి శ్రీ స్వామివారిని పరబ్రహ్మ స్వరూపులుగా గుర్తించి పాదాభివందనం ఆచరించారు. అలాగే ఆచార్య శ్రీ భరద్వాజ గారు శ్రీ స్వామివారిని దర్శించింది మొదలు తన పరిచయస్తులందరినీ శ్రీ స్వామివారిని అవశ్యం దర్శించమని, వారు భూమిపై ఆవిర్భవించిన దైవస్వరూపమని వారిని కీర్తించేవారు. ఇదే విధంగా చాలామంది అవధూతలు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి వారి ఆశీస్సులు పొంది వెళ్ళారని శ్రీ స్వామివారి సేవకులు చెబుతున్నారు. కానీ వాళ్ళు ఆ అవధూతల పేర్లు, అడ్రస్సు, శ్రీ స్వామివారితో వారి సంభాషణలు గ్రంథస్థం చేయలేదు. గోపారం కాపురస్తుడు పాలకొండ సుబ్బారెడ్డి గారు ఇలా చెప్తున్నాడు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారి దగ్గరకు జనం ఇంత ఎక్కువగా వచ్చేవారు కాదు. వారి మంటలు, గోనె సంచులు, తాటాకులు చూచి ఆయన ఒక పిచ్చివాడనుకునేవారు. అనుభవం గల కొద్దిమంది మాత్రమే శ్రీ స్వామివారిని దర్శించే రోజులవి. ఋషికేశ్ నుండి శ్రీయుతులు చిదానంద స్వామి, దేవానంద స్వామి, మాధవానంద స్వామి వారు ఒక రోజున శ్రీ వెంకయ్య స్వామి వారి దర్శనార్థం వస్తున్నారని తెలిసి వారిని చూడాలని జనం తండోపతండాలుగా వచ్చి ఉన్నారు. సాయంత్రం నాలుగున్నర గంటలైనా ఆ యతివరులు రాలేదని జనమంతా నిరుత్సాహపడుతున్నారు. అది చూచి శ్రీ వెంకయ్య స్వామి వారు, వస్తున్నారయ్యా, ఇంకా గంటలు కాలేదు అన్నారు. శ్రీ స్వామివారు చెప్పినట్లు కొద్ది నిమిషాల్లో శ్రీ చిదానంద స్వామి తదితరులు కారులో వచ్చారు. వచ్చిన వెంటనే నారాయణ నామస్మరణతో శ్రీ స్వామివారి పాదాల మీద పడ్డారు. ఇది చూచిన జనమంతా భగవన్నామస్మరణతో ఆ ప్రదేశమంతా ప్రతిధ్వనింపజేశారు. వచ్చిన స్వాముల కంటే కూడా మన స్వామి గొప్పవాడన్నమాట అని అనుకున్నారు. ఏదో తీపి పదార్థం తెచ్చి శ్రీ స్వామివారిని తినమని ఆ స్వాములు ముగ్గురు ప్రాధేయపడ్డారు. అయ్యా, దాన్ని తినడం విషం తిన్నట్లే కదా, ఇంతమంది ఇక్కడున్నారు, వీరందరికీ పెడితే నాకు పెట్టినట్లే అన్నారు శ్రీ స్వామివారు. ఆ మాట వింటూనే శ్రీ చిదానంద స్వామి చెంపలేసుకున్నారు. అప్పుడు వారిని శ్రీ స్వామివారు ఆశీర్వదించి త్వరలో సముద్రం దాటిపోతావని చెప్పారు. అదేవిధంగా శ్రీ చిదానంద గారు తమ ఆశ్రమం చేరేసరికి అమెరికా నుండి వారికి ఒక ఆహ్వానం ఎదురుచూస్తున్నది. నంద్యాల ప్రాంతం నుండి వచ్చిన ఒక భక్తుడు మరియు వారితో వచ్చిన సుబ్బన్న అనే ఒక సాధువు శ్రీ స్వామివారిని తలుపూరు నారాయణదాసు ఆశ్రమంలో దర్శించారు. ఈ సాధువు చాలా సిద్ధులు గలవారు. ఉదాహరణకు అన్నానికి కూర్చుంటే పది మంది అన్నం పెట్టినా సరే, ఇరవై మంది అన్నం పెట్టినా సరే చాలు అని అనడు. పెడుతూ ఉంటే తింటూనే ఉంటాడు. మిగిలిన భక్తులకు తేవాలి కదా, ఇక చాలే సుబ్బన్న అంటే ఆ చాలే అంటూ విస్తర దగ్గర నుండి లేస్తారు. మనం పిలిచి అన్నం పెడితే తింటారు, లేకుంటే ఎన్నాళ్ళైనా అన్నం పెట్టమని అడిగేవారు కాదు. దేవాలయాలు, గ్రామ చావడి, పాడుబడ్డ ఇళ్లే వీరి నివాసాలు. ఒక్క క్షణం ఏమారకుండా నడుస్తుంటారు. నడిచే తీరు విచిత్రంగా ఉంటుంది. ఎడమకాలు బొటన వ్రేలికి కుడికాలు మడిమ తగిలేటట్లు అడుగు వేస్తూ ముందుకు సాగుతూ గొణుక్కుంటూ అడుగు లెక్క వేస్తూ నిర్విరామంగా నడిచిన చోటే అటు ఇటు నడుస్తుంటారు. వీరు శ్రీ స్వామివారిని గూర్చి శ్రీ స్వామి భక్తులతో అన్న మాటలు గమనించదగినవి. స్వామిలాగే ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారిని అడిగి మీరేమైనా వ్రాయించుకోండి అని శ్రీ స్వామివారి సేవకులంటే, వచ్చేటప్పుడే దోవనెదురే ఇద్దరం మాట్లాడుకున్నాం, ఇంకేం అడగబడలేదులే అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారు సోమశిల దగ్గర వేంచేసి ఉన్నప్పుడు ఒక దిగంబర యోగి శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చారు. శ్రీ స్వామివారు, అయ్యా ఆయనకు కొంచెం గోచి పెట్టండి అయ్యా అని సెలవిచ్చారు. ఆ దిగంబర యోగి, పిల్లవాడు పెద్దవాడే గాని ఎగదీసుకోవడం పోలేదే అని విన్నవించారు. ఈ సంభాషణ యొక్క నిజమైన అర్థం వారిద్దరికే తెలుసు. ఈ విధంగా అనేక మంది సాధకులు, యోగులు, సాధువులు శ్రీ స్వామివారి దర్శన ఆశీస్సుల కొరకు వచ్చి వారి వారి పనులు చక్కబెట్టుకుని వెళ్ళేవారు. శ్రీ స్వామివారి మహత్తర సంకల్పం వలన ఇట్టి సంఘటనలు కానీ సంభాషణలు కానీ గ్రంథస్థం చేయక చేయబడకపోవడం మన దురదృష్టం. నేటికీ వీరు ఆధ్యాత్మిక భిక్ష కోరిన వారికి పరివర్తన తెచ్చి అవసరమైనప్పుడు పి మాధవరావు గారు, నందగిరి సుందర్రావు గారు లాంటి వారికి భౌతిక దర్శనం కూడా ప్రసాదించి ఆత్మపథంలో చేయూతనిచ్చి నడిపించుచున్నారు. ఒకప్పుడు ఇద్దరు పేరు మోసిన మంత్రగాళ్లు శ్రీ స్వామివారి వద్దకు వచ్చారు. గొలగమూడి ఆశ్రమంలోని గంగరావి చెట్టు క్రింద కూర్చున్నారు. ఉదయం కూర్చుని మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఆ చెట్టు నుండి కదలలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. ఆనాడు శ్రీ స్వామివారు అధికంగా మంట వేస్తూ ఉన్నారు. నాలుగు గంటల ప్రాంతంలో వారికి శ్రీ స్వామివారు అన్నం పెట్టించారు. వీళ్ళు చాలా అలసిపోయారు. చెర్రెండు రూపాయలు ఇవ్వండి అన్నారు. భక్తులు అలాగే ఇచ్చారు. వారు వెళ్ళేటప్పుడు కొందరు భక్తులతో అన్నారు, శ్రీ స్వామివారి గొప్పతనం విని అసూయ చెంది వారిపై మంత్రప్రయోగం చేసేందుకు వచ్చాము. అదేం చిత్రమో గాని వచ్చింది మొదలు ఆ మాటే మర్చిపోయి ఈ చెట్టు క్రింద ఇలా కూర్చుండిపోయాం. అది శ్రీ స్వామివారి మహిమ. మేమింత దుర్బుద్ధితో వచ్చినా గాని శ్రీ స్వామివారు మమ్ము ఇంత ఆదరంగా చూచారు. శ్రీ స్వామివారి కృపకు మేము అర్హులం కామని చెప్పి శ్రీ స్వామివారికి మనఃపూర్వకంగా నమస్కరించారు.
శ్రీ వెంకయ్య స్వామి వారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పల్ల పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.